మీకు ఆత్మహత్య చేసుకోవటం ఇష్టమా? ఎవరికి ఇష్టం ఉండదు. కానీ నేను చెప్పబోయే ప్రదేశానికి వెళ్తే అక్కడ ఖచ్చితంగా మీరు ఆత్మహత్య చేసుకుంటారు. అలాంటి భయంకరమైనటువంటి ప్రదేశం అది. ఎవరు వెళ్ళినా సరే అక్కడ ఉన్నటువంటి చుట్టూ వాతావరణం అనేది ఆత్మహత్య చేసుకో అని ప్రేరేపించేటటువంటి వాతావరణాలు. అక్కడ కొన్ని మనకి మర్రి వేళ్ళు ఉంటాయి కదా, ఇలాంటి వేళ్లతో కూడా మనుషులు ఆత్మహత్య చేసుకునేటటువంటి ప్రేరణలు ఉంటాయి అక్కడ. ఆ ప్రదేశం చాలా భయంకరమైనటువంటి ప్రదేశం. ప్రపంచంలోనే ఆత్మహత్యల్లో రెండో స్థానంలో ఉంది ఆ ప్రదేశం. ఇక్కడ గమనించినట్లయితే పాతకాలంలో ఉన్నటువంటి, అంటే అక్కడ నివసించేటటువంటి, పాతకాలంలో అక్కడ నివసించేటటువంటి వాళ్ళు భోజనం లేక, ఆహారం లేక, నీళ్లు లేక వాళ్ళు ఆకలితో అలమటించి చనిపోయారు. వాళ్ళ ఆత్మలు అక్కడే సంచరిస్తున్నాయి అనేటటువంటి ఒక అపోహ కావచ్చు, నిజం కావచ్చు. ఒక వాతావరణం అయితే అలాంటి వాతావరణం అక్కడ ఉంది. రెండవది, ఇక్కడ మనకి కొంతమంది ఉన్నారు, తల్లిదండ్రుల్ని లేదా వృద్ధులైనటువంటి వాళ్ళని చూడకుండా వదిలేసే వాళ్ళు ఉన్నారు కదా. అలాంటి వాళ్ళు కూడా కొంతమంది వీళ్ళని తీసుకెళ్ళి ఆ అరణ్యంలో, ఆ అడవి ప్రదేశంలో వదిలేసేవాళ్ళంట. వాళ్ళు ఆ విధంగా చనిపోయి ఆత్మలుగా మారారు అనేటటువంటి ఒక అపోహ కూడా ఉంది. అది అపోహ అవ్వచ్చు, నిజమవచ్చు, మనం చెప్పలేం. కాకపోతే ఇలాంటి వార్తలు అనేవి చక్కర్లు కొట్టినాయి ఆ టైంలో. దీని గురించి పరిపూర్ణంగా ఒక రచయిత రాశారు. ఆయన పేరేంటనుకున్నారు? సీటో మ్యాక్సిమోటో. ఆ రచయిత 1961వ సంవత్సరంలో ఒక బుక్ రాశారండి. ఆ బుక్ పేరేంటో తెలుసా? The tower of waves. ఆ బుక్ పేరేంటి? The tower of waves. అసలు ఈ ప్రాంతం అనేది ఎక్కడుంది అని కనుక మనం చూసుకున్నట్లయితే మనకి జపాన్ రాజధాని తెలుసు కదా, టోక్యో. జపాన్ రాజధాని టోక్యో. దీనికి 100 కిలోమీటర్ల దూరంగా ఒక ఎత్తైన పర్వతం ఉంది. ఆ ఎత్తైన పర్వతాన్ని మనం ఫూజీ అంటారు అక్కడ. ఆ ఫూజీని ఆనుకొని ఔకి గహారా అనేటటువంటి ఒక అరణ్యం ఉంది. ఔకి గహారా అనేటటువంటి ఒక అరణ్యం. దీని గురించి మన కవి ఆల్రెడీ ముందుగానే 1961వ సంవత్సరంలో చెప్పారు, అసలు ఏంటి వాతావరణం అని.
అయితే ఇక్కడ మనకి సంవత్సరానికి ఎన్ని శవాలు బయటపడతాయి అంటున్నారు? ఇక్కడ మీరు గమనించినట్లయితే సంవత్సరానికి 100కు పైగా శవాల గుట్టలు బయటపడతాయి. అక్కడ అరణ్యంలో షూ, చెప్పులు, మనుషుల అస్థి పంజరాలు కొన్ని కొన్ని మర్రి చెట్ల మీద కూడా ఎలాడుతూ ఉంటాయి. ఎలాంటి వాతావరణం ఉంటుంది. మనకక్కడ బోర్డులు కూడా పెడతారు, నీవు మరణించాలనుకుంటే నా దగ్గరకు రా అంటే ఆ అరణ్యం దగ్గరకు వెళ్ళమని. అంటే ఏమిటి, మీరు వెళ్ళొద్దు, ఒకవేళ అరణ్యంలోకి వెళితే మరణించాలి అనేటటువంటి ఆలోచన నీ మైండ్లో రేకెత్తుతుంది అనేటటువంటి ఉద్దేశంతో అలాంటి బోర్డులు పెట్టారు. అలాంటి భయంకరమైనటువంటి వాతావరణమే ఈ టోక్యోలో ఉన్నటువంటి ఔకిగహారా అనేటటువంటి ప్రదేశం. Thank you.